సతీదేవి శరీరం ముక్కలుగా పడిన ప్రాంతాలు శక్తిపీఠాలుగా, అత్యంత పవిత్రమైన క్షేత్రాలుగా అవతరించిన సంగతి మనకు తెలిసిందే. యాభై ఒక్క శక్తిపీఠాల్లో యాభై ఒక్క విశిష్టతలు ఉన్నాయి. ఒక్కో శక్తిపీఠానికి ఒక్కొక్క రకమైన గాథ ఉంది. చారిత్రక ప్రాముఖ్యత కూడా ఉంది. సాంస్కృతిక ప్రాముఖ్యత అయితే అనంతం. పలు రకాలైన ఆచారాలను ఈ శక్తిపీఠాల్లో మనం చూడవచ్చు. నిగాఢమైన అత్యంత ప్రాచీనమైన ఆచారాలు కలిగిన శక్తిపీఠాల్లో ఒకటి kamakhya శక్తిపీఠం. అస్సాంలో గౌహతికి సమీపంలో నీలాంచల పర్వతంపై అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది. ఏడాదిలో నాలుగు రోజులు మినహా నిత్యం అమ్మవారిని భక్తులు పూజిస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి శరీర భాగంలోని జననేంద్రియం పడిందని చెబుతారు. జననేంద్రియాన్నే ఇక్కడ పూజిస్తారు. కామాఖ్యాదేవిని దుర్గాదేవి రూపంలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడం విశేషం. ప్రతి ఏడాది నాలుగు రోజుల పాటు అమ్మవారి ఆలయాన్ని మూసివేస్తారు. ఈ సమయంలోనే అంబుబాచి పేరుతో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. సామాన్య మహిళలు మాదిరిగానే అమ్మవారు కూడా మూడు రోజుల పాటు దూరంగా ఉంటారని అంటారు. అయితే నెలలో మూడు రోజుల పాటు సామాన్య మహిళలు ఇంటికి దూరంగా ఉంటే ఇక్కడ అమ్మవారు కూడా మూడు రోజుల పాటు దూరంగా ఉంటారు. ఈ నేపథ్యంలో నిర్వహించే జాతర అంబుబాచి జాతర. జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతరలో పాల్గొనేందుకు, జాతరను చూసేందుకు, జాతరలో ఆలయ అధికారులు విక్రయించే అమ్మవారి అంబుబాచి వస్త్రాలను కొనుగోలు చేసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు. అంతేకాదు, ఈ ఆలయం తాంత్రిక శక్తులకు పెట్టింది పేరు. తాంత్రిక విద్యను అభ్యసించేవారు, తాంత్రిక విద్యలను గౌరవించేవారు, తాంత్రిక విద్యలను ప్రదర్శించేవారు ఎక్కువగా వస్తారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ నుంచి సాధు సన్యాసులు, అఘోరాలు, తాంత్రికవేత్తలు kamakhya పీఠానికి వస్తూ ఉంటారు. ఈ ఆలయం అత్యంత మహిమాన్వితమైనదని చెప్పడానికి, అమ్మవారు నిజరూపంలోనే భక్తులకు దర్శనమిస్తుందని చెప్పడానికి ఎన్నో తార్కాణాలున్నాయి. అందులో ఒకటి బ్రహ్మపుత్ర నది నీరు. అమ్మవారు దూరంగా ఉండే రోజుల్లో ఇక్కడి బ్రహ్మపుత్ర నదిలోనే నీరు ఎర్రగా మారుతోంది. అమ్మవారు ఋతుస్రావం అయిందని చెప్పడానికి ఇదొక నిదర్శనంగా చెప్తారు. నీరు ఎర్రగా మారిన వెంటనే ఆలయం తలుపులు మూసివేస్తారు. ఆ సమయంలో అమ్మవారి జననేంద్రియ భాగంపై గుడ్డను కప్పుతారు. ఈ గుడ్డ ఎర్రగా మారుతుందని ఆలయ పూజారులు చెబుతున్నారు. ఈ అంబుబాచి జాతరకు వచ్చే భక్తులకు ఆలయంలో రెండు రకాలైన ప్రసాదాలను అందిస్తారు. అందులో ఒకటి అంగోడక్. అంగోడక్ అంటే ఊట నీరు అని అర్థం. ఈ ఊట నీరును ప్రసాదంగా తీసుకుంటే ఈతి బాధలు తొలగిపోతాయని నమ్ముతారు. ఇక శరీర వస్త్రాలను అంబుబాచి పేరుతో విక్రయిస్తారు. ఆలయ ఋతుస్రావం సమయంలో జననేంద్రియంపై ఉంచిన వస్త్రం, ఈ వస్త్రాలను ఆలయ అర్చకులు పార్వతీ కుండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఈ వస్త్రాలను కొనుగోలు చేసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో పోటీ పడతారు. ఈ వస్త్రాలను కొనుగోలు చేసి దగ్గర ఉంచుకుంటే రజస్వల ఋతుస్రావ దోషాలు తొలగిపోతాయని నమ్మకం.
ఇక అంబుబాచి అంటే నీటితో మాట్లాడడం అని అర్థం ఉంది. వర్షాకాలం ప్రారంభమయ్యే సమయంలో జాతర జరుగుతోంది. ఈ సమయంలో భూమి సారవంతమవుతోంది. ఆలయంలో రోజువారీ పూజలను నిలిపివేస్తారు. అంతేకాదు, దున్నడం, విత్తనాలు నాటడం, పంటలు వేయడం కూడా జాతర సమయంలో నిలిపివేస్తారు. అంతేకాకుండా ఈ నాలుగు రోజులు ఉడికించిన ఆహారానికి దూరంగా ఉంటారు. అంబుబాచి జాతర ముగిసిన తరువాత ఇల్లంతా కూడా శుద్ధి చేసి వంట చేసుకుంటూ ఉంటారు. ఆలయంలోనూ ఇదే విధమైన కర్మలు జరుగుతాయి. శుద్ధి చేసిన తరువాతనే పూజలు, దర్శనాలకు అనుమతి ఇస్తారు. అంబుబాచి సమయంలో తాంత్రికులు, అఘోరాలు, సన్యాసులు కఠినమైన తపస్సును చేస్తారు. ఈ నాలుగు రోజుల సమయంలో చేసిన తపస్సు సిద్ధిస్తుందని, సిద్ధి పొందేందుకు ఇదే సరైన సమయంగా చెబుతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.